ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా మార్చి నెల ముప్పై ఒకటో తారీఖు రెండు వేల ఇరవై ఐదు సోమవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం తిరిగి రండి, తిరిగి రండి. దేవుని వాక్యం చదువుకుందాం అండి. ఇర్మియా గ్రంథం మూడో అధ్యాయం పద్నాలుగు వచనం, భ్రష్టులకు పిల్లలారా తిరిగి రండి, ఇదే యెహోవా వాక్కు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేని బిడ్డరా, మన దేవుడైన యెహోవా మరి జారిపోయి వెనుకకు జారిపోయి భ్రష్టత్వంలోకి వెళ్ళిపోయినటువంటి ఆ దేవుని బిడ్డలైన వారికి మరలా పిలుపునిస్తున్నాడు. నా ప్రియ బిడ్డలారా తిరిగి రండి అని ప్రియ ప్రభు ప్రేమతో ప్ర పిలుస్తున్నాడు. దేవుని బిడ్డ, ఒకవేళ నువ్వు విశ్వాసంలో, ప్రార్థనలో, వాక్యంలో జారిపోయి లోకంలో పాపంలో పడిపోయేమో, అయితే ప్రియ ప్రభు నిన్ను పిలుస్తున్నాడు. అనేక సమయాల్లో మనం దేవుని ప్రేమను మరియు త్యాగమును గుర్తించక వెనుక జారిపోయి పాపం చేస్తూ ఉంటాం. కానీ మన పరలోక తండ్రి మనం తిరిగి రండి అని పిలుస్తున్నాడు. ఈనాడు మనకును నిరీక్షణ ఇదే. ఇంగ్లాండ్ మరియు జర్మనీ దేశాల మధ్య యుద్ధం ఏర్పడింది. జర్మనీ సైన్యం ఇంగ్లాండ్ సైన్యంపై దాడి చేయుటకు ఒక ఎత్తైన కొండ మీదకి వెళ్ళి దాక్కున్నారు. ఇంగ్లాండ్ సైన్యము జర్మన్ సైన్యం చేరుకున్నట్టుకు ఒక పెద్ద నదిని దాటవలసి వచ్చింది. ఇంగ్లాండ్ సైన్యం ఒక స్థలమునకు వచ్చే వరకు జర్మన్ సైన్యం వేచి ఉండి వారి మీద బాంబులతో దాడి చేసేవారు. ఎంతోమంది ఇంగ్లాండ్ సైనికులు మరణించారు. కొందరు వెనుకకు తిరిగి పారిపోయారు. ఒకనాడు ఇంగ్లాండ్ సైన్యాధికారి సైన్యమును నది దాటమని చెప్పారు. జర్మన్ సైన్యం మళ్ళీ బాంబులతో దాడి చేయటం ప్రారంభించింది. మరొకసారి ఇంగ్లాండ్ సైన్యం వెనుకకు తిరిగి పారిపోటాకు ప్రయత్నించారు. కానీ సైన్యాధికారి వారిని వెనుకకు వెళ్లకుండా వంతెన నాశనం చేయమని చెప్పాడు. సైనికులు, సార్ అలా చేస్తే మనలో అనేక అనేకులు మరణించవలసి ఉంటుందని చెప్పినాను. ఆయన వంతెన నాశనం చేయమని చెప్పాడు. దాంతో వంతెన కూల్చివేశారు. ఇప్పుడు సైనికులు తప్పించుకున్నట్టుగా మార్గం లేదు కనుక వారు జర్మన్ సైన్యంతో ధైర్యంగా యుద్ధం చే యుద్ధం చేసి వారిని జయించారు. దేవుని స్తోత్రం. దేవుని బిడ్డ, నువ్వు వెనుకకు జారిపోయాము, లోతు భార్య వలె వెనుక చూస్తున్నాము, వెనుక చూడవద్దు, ముందుకు సాగిపోమని మరి చెప్పినప్పటికీ కూడా ఆమెకి ఇంకా లోకాసులు పోలేదు. మీరు కూడా అపజయాలు ఎదుర్కొని ఉండి ఉండవచ్చును. కానీ మీరు పాపపు జీవితం త్యాగం చేయటకు సిద్ధపడినప్పుడు వాటి మీద జయమును పొందుటకు ప్రియప్రభు మీకు సహాయము చేస్తాడు. ఆ దేవుని వాక్యం ఇంకా మనం చూసినట్లయితే, దేవుని బిడ్డారా, ఆ నా యొద్దకు వచ్చి నేను ఎంత మాత్రము బయటకు త్రోసివేయనని యేసుక్రీస్తు ప్రభు వారు కూడా యోహాను సువార్త ఆరో అధ్యాయం ముప్పై ఏడు వచనంలో ఆయన సెలవిస్తున్నాడు. ఆయన వద్దకు వచ్చి వారిని ఎంత మాత్రమును బయటకు త్రోసివేయనని ప్రియప్రభు మనకు వాగ్దానం చేసినాడు. పాపం చేసిన వారిని రానివ్వననియు పవిత్రమైన వారిని మరియు ఆయన సమర్పించుకున్న వారిని మాత్రమే రానిచ్చేదనను ప్రియప్రభు చెప్పట్లేదు. ఆయన వద్ద ఎటువంటి హద్దులు లేక నియంత్రణ లేవు. అనేక సంవత్సరాల క్రితం సంగీతమే జీవితంగా కలిగిన ఒక వాయిద్యకారుని నేను కలిశాను. ఆయనకి జీవితంలో ఏ లక్ష్యం లేదు. ఆయనతో ఒక చిన్న బృందం ఉండేది. వారు నైట్ క్లబ్బులతో సంగీతం వాయించేవారు. ప్రతి ఒక్కరూ వారి ప్రదర్శనను ఇష్టపడేవారు. అతని చుట్టూ ఎంతోమంది స్నేహితులు ఉన్నను ఆయనలో ఏదో తెలియని శూన్యం. చివరికి ఆయన ఆయన తనను త్రోసివేయమని ఒకరిని కనుక్కు కనుగొన్నారు. ఆయన చిన్న వయసులో ఉన్నప్పుడు యేసు ప్రభు మనకు సమీపంగా ఉన్నాడని అతనికి బోధించబడింది. అది అతని చెవుల్లో మారుమోగుతున్నది. చిన్న ప్రార్థన ద్వారా ఆయన తన జీవితాన్ని దేవుని సమర్పించుకున్నాడు. ఆ క్షణంలోనే దేవుడు అతని జీవితాన్ని ఆయన ఆధీనంలో తీసుకున్నాడు. అది అతని జీవితంపై ఎంతో గొప్ప ప్రభావం చూపింది. దేవుని స్తోత్రం. దేవుని బిడ్డ, ఏ స్థితిలో ఉన్నావు ఈ సమయంలో ప్రియ ప్రభు ఆయన పిలుస్తున్నాడు. ఆ ప్రయాసపడి భారం మోసుకున్న సమస్త జనులారా, నా దగ్గర రండి, నేను మీకు విశ్రాంతిని జయ దయచేస్తాను అంటున్నాడు. చిన్న కుమారుడు సమస్త ఆస్తిని, తండ్రి ఆస్తిని తీసుకుని పోయి దుర్వ్యాపారంలో పాడు చేసి చివరికి బుద్ధి వచ్చినప్పుడు తిరిగి తండ్రి దగ్గరికి వచ్చినప్పుడు ప్రేమగల తండ్రి అతను త్రోసివేయలేదు, కానీ తిరిగి ఆయన ప్రేమతో చేర్చుకొని గొప్ప విందు చేయించాడు. దేవునికి స్తోత్రం. ఈనాడే దేవుని బిడ్డ ప్రభు దగ్గరికి వస్తావా? యేసు ప్రభు మాత్రమే మన ఆత్మను తృప్తి పరచగలవాడు. మీరు నమ్మిన కార్యం మీకు ఆనందం కలిగి ఆనందమును మరియు సమాధానం అనుగ్రహించవు. యేసు ప్రభు మాత్రమే నిత్యుడగు దేవుడు. మీరు ఆయన దగ్గరకు వెళ్ళినప్పుడు ఆయన మీతో నివసిస్తాడు. ఆయన మిమ్మల్ని అద్భుతంగా నడిపిస్తాడు. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాం నాయన. మీరెంతైనా నమ్మదగిన దేవుడు నాయన. నీ వద్దకు వచ్చే బిడ్డల్ని ఎన్నడూ నువ్వు త్రోసివేసే బిడ్డ తండ్రి కాదు నాయన. భ్రష్టులకు బిడ్డలారా తిరిగి రండి అని మీరు పిలుస్తున్నారు ప్రభా. ఈ సమయంలో ఈ వాక్యం వింటున్నట్టు మా ప్రియులు ఎంతమంది అయితే మరి స్వదేశ విదేశాల్లో ఉంటున్నారు, ఇప్పుడేనా వారు ఏ స్థితిలో నుండి ఆయన జారిపోయి పడిపోయి మరి లోకంలో కొట్టుకుపోతున్నారు, అట్టి వారితో మాట్లాడి తిరిగి నాయన మా తండ్రి మీతో సహవాసానికి వచ్చి సహాయం చేయండి తండ్రి. ఈ సమయంలో నాయన పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలను బహుగా దీవించి మరొక సంవత్సరమైన దాయక రిటర్న్ బిడ్డలకు ధరింపజేయండి ప్రభా.
నాయన ఎవరైతే తమ ప్రియులు పోగొట్టుకొని వారి వేదనలు దుఃఖంలో వారికి కావాల్సిన ఆదరణ దయచేయండి. కష్టాల్లో, బాధలు, సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్యాలు, ఉద్యోగాలు లేక, పిల్లల వివాహాలు కాక ఎవరైతే కుటుంబాలు నెమ్మది సమాధానం లేకున్నారో అటు గృహాల్లో నెమ్మది, సమాధానం, ఆరోగ్యం నాయన వివాహాల విషయంలో కార్యం చేసి నిరుద్యోగులు ఉద్యోగాలు దయచేసి నీ కార్యం జరిగించుకోమని. మరి ఈ సమయంలో నాయన మరి ఆయా ఎగ్జామ్స్ రాస్తున్న మా యవన బిడ్డలందరి కోసం నాయన ప్రార్థన చేస్తున్నాం తండ్రి. టెన్త్ క్లాస్ రాస్తున్న బిడ్డల పట్ల కార్యం చేయండి. ఇంటర్మీడియట్, డిగ్రీ, ఇంకా ఆ ఎగ్జామ్స్ కోసం సిద్ధపడి మరి రాయబోయే బిడ్డల కోసం కూడా ప్రార్థన చేస్తున్నాం. నీ బలమైన కార్యం జరిగించుకొని జ్ఞానాత్మతని అభిషేకించి బిడ్డలు నాయన ఫస్ట్ ర్యాంక్లో స్టేట్ ఫస్ట్లు రావడానికి కూడా మీరు కృప చూపించండి. మీరు ఎంతైనా నమ్మదగిన దేవుడు నాయన, సహాయం చేయమని ఈ దినమంతటిలోని బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యూన్య సహవాసము సదాకాలం మీకు తోడేయండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.